హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఖాళీ ట్రే కనిపిస్తుంది కదండి. ఇప్పుడు ఇందులోకి గుడ్లు కావాలి మనకి. ఇప్పుడు వచ్చేసి గుడ్లు వస్తాయి చూడండి. అయితే కొంచెం కొత్త రకంగా వస్తాయి అన్నమాట. ఎలా వస్తాయి అనేది మా ప్రీ స్కూల్ పిల్లలకు వచ్చేసి నేర్పించడం కోసం అని చెప్పానని. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎగ్స్ వచ్చేసి నెంబర్స్ అయిపోయినాయి అండి. అయితే ఇవన్నీ నిజమైన ఎగ్స్ కాదండి, చార్ట్ అన్నమాట. ఎగ్ ఆకారంలో కట్ చేసాము. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక ఎగ్ ట్రేకి వచ్చేసి ముప్పై ఉంటాయండి. ఆ ట్రేకి ఎగ్గులు ముప్పై పెట్టవచ్చు. అయితే ఇప్పుడు వచ్చేసి నెంబరింగ్ కూడా మొత్తం ముప్పై ఉన్నాయి. అయితే గజిబిజి గందరగోళంగా ఉన్నాయి అన్నమాట. అయితే పిల్లలకి మనం ఇచ్చి వాళ్ళకి ఫస్ట్ నెంబర్ ఏది, సెకండ్ నెంబర్ ఏది, థర్డ్ నెంబర్ ఏది అని చెప్పినన్ని పిల్లల చేత మనం ఎలా పెట్టిస్తామనేది నేను ప్రాక్టికల్గా చేసి మీకు చూపిస్తాను. అంటే మా స్కూల్లో నేను చేపిస్తాను కాబట్టి ఇంటి దగ్గర కూడా తల్లిదండ్రులు ఏమన్నా పిల్లలకి ఇలా మీరు ఎక్కువ ఖర్చు ఏం కాదు కాబట్టి, ఇవి కొనే కూడా కాదు కాబట్టి మనం ఇంట్లోనే ప్రిపరేషన్ చేసుకోవచ్చు. సో చార్టు ఇలాంటి గుడ్డట్టలు ఉంటే సరిపోతుందండి, స్కెచ్ పెన్ ఉంటే. సో కాబట్టి నేను వచ్చేసి నెంబరింగ్ అనేది కలెక్ట్ చేస్తున్నాను అన్నమాట. ఫస్ట్ నెంబరింగ్ గాలికి వెళ్ళిపోయింది, ఫ్యాన్ గాలికి. ఇదిగోండి ఫస్ట్ నెంబరు ఎగ్ ఇక్కడ పెట్టేసాము అని చెప్పానని పిల్లలకి మనము సెకండ్ ఎక్కడుంది, నెంబర్ ఎక్కడుంది, రెండో ఎగ్ ఎక్కడుంది అని చెప్పనని ఇలా మనము నెంబరింగ్ అనేది ఇలా పెట్టిస్తామన్నమాట. అంటే గుడ్డుల ఆకారంలో ఆకారంలో ఉన్న నెంబరింగ్ని మనం ఇక్కడ పెట్టించడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫైవ్ ఎక్కడుంది నెతకండి అని చెప్పనని పిల్లల చేత మనం నెతికించాలి. ఇక్కడ వచ్చేసి ఫైవ్ ఉందండి. Five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen. అంటే ఇవన్నీ వచ్చేసి ఒక క్రమంలో లేకుండా ఉన్న వాటిని మధ్యలో మనము వాటిని గుర్తింపచేసి ఇలా పెట్టొచ్చు అన్నమాట. వచ్చేసి నైన్టీన్ అంటే ఒక్కొక్క ఎగ్గు ట్రేలోకి వెళ్ళిపోతుంది. Twenty, twenty one, twenty two, Twenty three, twenty four. ఇంకొచ్చేసి ఇక్కడ ఇంకా ఫైవ్ ఉన్నాయండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి గుడ్లు ట్రే మొత్తము ఎగ్గలతోటి నిండిపోయిందన్నమాట, అంటే నెంబరింగ్ తోటి. ఇంకా లాస్ట్ లైన్ ఉందన్నమాట, లాస్ట్ లైన్ ఉంది. అంటే జస్ట్ మీకు చూపించడం కోసము ఇలా చూపిస్తున్నాను. అంటే పిల్లలకి మనము పలకిచ్చి రాయండి రాయండి అంటే వాళ్ళు కష్టంగా ఉంటుంది. ఇలా అనుకోండి అంకెలతో ఆటలు అని చెప్పానని మనం ఇలా గేమ్ లాగా ఆడించవచ్చు అన్నమాట. ఫస్ట్ మనం పెట్టేటప్పుడు పిల్లలకి చేసి చూపించాలండి. పిల్లలకి ప్రతి పిల్ల బిడ్డకి ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలకి మంచి ఏదో చెడేదో తెలియదు. ఎందుకు అంటే పేరెంట్స్ అనేవాళ్ళు ఎవరు కూడా దగ్గర కూర్చొని ఇది మంచి, ఇది చెడు, ఇది ఇలా చేయొచ్చు, ఇలా చేయకూడదని నేర్పిస్తేనే వాళ్ళకి తెలుస్తుంది, లేకపోతే తెలియదు కదా. సో ఆ బాండింగ్ అనేది మిస్ అవుతుంది కాబట్టి ఇప్పుడున్న పిల్లలు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు. సో కాబట్టి ఏంటంటే ఎక్కువ సమయం పిల్లలతో గడిపితే రాబోయే భవిష్యత్తు తరాలు అనేది చాలా బాగుంటుందండి. అంటే ఇప్పుడున్న జనరేషన్ కంటే రేపు రాబోయే తరానికి కనీసం ఇప్పుడున్న తల్లిదండ్రులన్నా వాళ్ళతోటి టైం స్పెండ్ చేస్తారు. ఇలా మంచి ఇలా చిన్న చిన్నవి మనము ప్రాక్టికల్ ద్వారా చేయడం ద్వారా పిల్లలకి కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి. అంటే వాళ్ళకి ఒక పని మీద గ్రిప్ వస్తుంది అన్నమాట. ఎందుకంటే మన అమ్మ వాళ్ళ కాలంలో వచ్చేసేటప్పటికి ఎక్కువ అందరూ పొలం పనులకి వెళ్ళేవాళ్ళు, అందరూ పొలం పనులకి వెళ్ళేవాళ్ళు, లేదంటే కొంతమంది గేదెల దగ్గరికి వెళ్ళేవాళ్ళు, ఇలా రకరకాల పనులకు వెళ్ళేవాళ్ళు అనమాట. అంటే చేతి వృత్తుల పనులు కానీ, కుండలు చేయటం కానీ, అంటే రకరకాల వృత్తులకు వెళ్ళిపోయేవాళ్ళు. సో కాబట్టి ఏంటంటే ఇది మా నాన్న చేశారు, ఇప్పుడు నేను చేస్తాను, తర్వాత నాకు పిల్లలు చేస్తారు అనేది వచ్చేది. కానీ ఇప్పుడు ఏంటంటే జనరేషన్ మారింది, చదువులు వచ్చేసినాయి, మంచి చదువుకున్న చదవాలి అనుకున్న వాళ్ళకి మంచి ప్లాట్ఫామ్ వచ్చింది. కాబట్టి ఏంటంటే ఈ పనులన్నీ తారుమారైపోయినాయి అన్నమాట. తారుమారైపోవటం ఒకటి, ఈ చదువుకునే దగ్గరికి ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళి ఈ రైతు రైతు పని చేసుకునే అతనికి చదువు గురించి ఏం తెలియదు కాబట్టి టీచర్సే చూసుకుంటారు, నాకు తెలియదు కదా అని చెప్పనని వాళ్ళ మీద భారం వేసేవాళ్ళు గత కాలంలో. ఇప్పుడు ఇంకో జనరేషన్ ఉండే కొంది ఏంటంటే జనరేషన్ మారింది, మళ్ళీ జాబ్స్లో ఇప్పుడున్నారు చాలామంది, ప్రైవేట్ జాబ్స్ కానీ గవర్నమెంట్ జాబ్స్ కానీ జాబుల్లో ఉన్నారు. కానీ ఎలా ఉందంటే పరిగెత్తడం అన్నమాట. పరిగెత్తటం సమయం ఉండట్లేదు, పిల్లలతో కూర్చొని సమయం గడిపే అంత సమయం ఉండట్లేదు, వాళ్ళతో స్పెండ్ చేయడానికి సమయం ఉండట్లేదు. కాకపోతే ఏంటంటే ఏదో పుట్టినరోజులకి సమయం గడపటము, లేకపోతే వచ్చేసి ఫెస్టివల్కి ప గడపటము, ఈవెన్ ఒక్కోసారి స్కూళ్ళల్లో పేరెంట్స్ మీటింగ్ జరిగినా కూడా ఎక్కువగా ప్రైవేట్ స్కూళ్ళలో టీచర్స్ పేరెంట్స్ హాజరవుతారు. కానీ మీరు గవర్నమెంట్ స్కూల్లో చూడండి చాలామంది హాజరు కారు. ఎందుకు అంటే ఈరోజు మా పని పోద్ది, మా కూలి పోద్ది, అందువల్ల రారు అని చెప్ప రారు అన్నమాట. సో కాబట్టి ఇప్పటి నుంచి ఎవరైనా కూలి పని చేసుకొనివ్వండి, లేదు అంటే ఇప్పుడు కనీసం కొంత టెన్త్ వరకు చదువుకుంటున్నారు కొంతమంది ఆడపిల్లలు, మగపిల్లలు కూడా. కాబట్టి మీకు కొంత తెలుసు కాబట్టి మీరు మీ పిల్లల్ని ఈ విధంగా తయారు చేయగలిగితే రేపు మంచి భవిష్యత్తు ఉన్న పిల్లలు వస్తారన్నమాట. ఈ రోజున బయట ఏంటంటే చాలా భయం వేస్తుందండి. మరి అంటే బాగా చదువుకున్న వాళ్ళ పిల్లలు కూడా పాడైపోయిన పరిస్థితుల్లో కేవలం ఎందుకు జరిగిందంటే అలా వాళ్ళని మౌంటింగ్ చేసేవాళ్ళు, వాళ్ళని పరిపాలన చేసేవాళ్ళు లేరు ఇంట్లో. ఎందుకు అంటే ఇంట్లో ఇంట్లో అందరూ జాబులకి వెళ్ళిపోవడము, పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్లో వేయటము. హాస్టల్స్లో కరెక్ట్గా ఉంటారు, వాళ్ళని బాగా చూస్తారని గ్యారంటీ ఏముందండి? మనం గ్యారంటీ చూడగలమా? మన దగ్గర నుండి చూస్తేనే కదా తెలిసేది. సో కాబట్టి మనము పెద్దవాళ్ళు ఒక మాట అన్నారు, గొడ్డిని బిడ్డని ఒకరి చేతికి అప్పగించకూడదు అన్నారు. ఎందుకు అన్నారనేది మనకే తెలుస్తుంది అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఎలా చూస్తారో, ఎలా ఎలా పరిపాలన చేస్తారో మనకు తెలియదు. సో కాబట్టి అప్పుడప్పుడు కూడా మీరు అంగన్వాడీ స్కూల్కి వెళ్ళండి, మీ పిల్లలు ఎలా ఉన్నారో చూడండి. ఒక అంగన్వాడీ స్కూల్ కాదు, హై స్కూల్కి వెళ్ళండి, ఎలిమెంటరీ స్కూల్కి వెళ్ళండి, కాలేజీలకు వెళ్ళండి, మరి యూనివర్సిటీలకు వెళ్ళండి. మా పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు అక్కడ, మేము వెళ్తే మళ్ళీ అక్కడ మమ్మల్ని రాణిస్తారో రానిరో అనడానికి లేదు. ఒక పేరెంట్గా మీరు వెళ్ళి అడిగే హక్కు కానీ తెలుసుకునే బాధ్యత కానీ మీకున్నాయి. సో కాబట్టి ఇక్కడి నుంచి ఈ జనరేషన్ అయినా కనీసం ముందుకెళ్తే ఒక మంచి ప్లాట్ఫామ్, ఒక మంచి పిల్లలకు వస్తుందని చిన్న ప్రయత్నం అయితే నేనైతే చేస్తున్నానండి. నా ప్రయత్నం అయితే వృధాగా పోదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక్కొక్కరు వివరించలేను. సో కాబట్టి ఇంటి దగ్గర ఉన్న ప్రతి తల్లికి ఈ విధంగా నేను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా నేను అందరికీ చేరువవుతాను. మరి నేను చేసే ప్రతి ప్రయత్నం కూడా మీ అందరికీ చేరువవుతుందని, మరి మీరు దానికి అనుసరిస్తారని అయితే నమ్ముతున్నాను గట్టిగా. సో అండి, మరి నేను ఇంకా ముందుకు వెళ్ళాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Please support. Thank you.